నిన్న మాట్లాడుకున్నాం కదా, తిరుపతి దిశ పోలీస్ స్టేషన్కి చెందినటువంటి కానిస్టేబుల్ రాజశేఖర్ తెలుగుదేశం పార్టీ చంద్రగిరి అభ్యర్థి పులివర్తి నాని తరపున ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నారు. వాటర్ బాటిల్ మీద కూడా తెలుగుదేశం పార్టీ ఫోటోలు ముద్రించి, ఈ కానిస్టేబుల్ ఫోటో కూడా ముద్రించి సరఫరా చేసుకుంటూ ఓట్లు అడుగుతూ ఉన్నారు. డైరెక్ట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇన్ని విజువల్స్ కానీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకోదా? ఇలా యథేచ్ఛగా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. కాదు, కళ్ళ ముందు కనిపించేటివి అబద్ధం అన్నా చెప్పాలి, ఎడిటింగ్ అన్నా చెప్పాలి. మరి ఇలా చూస్తూ ఉంటే ఎలా అని చెప్పి మనం నిన్ననే మాట్లాడుకున్నాం కదా. సో ఎట్టకేలకు తాజాగా ఆ కానిస్టేబుల్ రాజశేఖర్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసుకుంటూ తిరుపతి జిల్లా ఎస్పీ ఉత్తర్వులు ఇచ్చారు. ఉత్తర్వులు ఇచ్చుకుంటూ పోలీసులు ఎవరైనా ఈ విధంగా బహిరంగంగా రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్న, రాజకీయ పార్టీలకు అనుకూలంగా ఓట్లు అడిగినా, అనుకూలంగా వ్యవహరించిన, ఎన్నికల నియమావళిని అనుసరించి మీ మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. సో రాజకీయ కార్యకలాపాలకు మీరు దూరంగా ఉండాలి. మీ విధి నిర్వహణ మాత్రమే మీరు నిర్వర్తించాలి. అంతకు మించి ఎటువంటి ప్రలోభాలకు గురి చేయడం, ఒక పార్టీకి ఓటు వేసే విధంగా ఎవరినైనా భయపెట్టి ఓటు వేయించడం కానీ, ఏ విధమైన పొలిటికల్ యాక్టివిటీస్తో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉండకూడదు అని చెప్పి క్లియర్ కట్గా తిరుపతి ఎస్పీ అయితే చెప్పారు. సంతోషం. మరొక పోలీస్ అయ్యుండు కానీ యథేచ్ఛగా ఉల్లంఘనలకు పాల్పడుతూ ఒక పార్టీకి ఓటు వేయండి అని చెప్పి ప్రచారం చేయడం ఏంటండి? అటువంటి వాళ్ళు చేయకూడదు కదా. సరే, తనకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని మీద అభిమానము, తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ ఉంటే ఎవరు కాదనట్లేదు. బట్ అది పోలీస్గా తన బాధ్యతల నుంచి తప్పుకొని, పోలీస్గా తన ఉద్యోగం నుంచి తప్పుకొని ఈ పనులు చేస్తే ఎవరు కాదనరు. ఇప్పుడు ఎస్పీ అదే పని చేశారు. ఇంకా వెళ్ళి ప్రచారం చేసుకోండి బ్రహ్మాండంగా, ఎవరు వద్దంటారు?